మేము కూడా Nagarjuna గారి పైన అండ్ వీట దానికి సంబంధించి బ్యాక్ అండ్ ఎవరు ఉన్నారో వాళ్ళందరిపైన కూడా మేము కేసు లీగల్ సెల్ తరఫున మేము కేసులు వేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
రేపు Nagarjuna అటెండ్ అవుతాడా?
రేపు Nagarjuna అటెండ్ అవుతారా ఇంకెవరు అటెండ్ అవుతారా మాకు సంబంధం లేదు. ఎందుకంటే అటెండ్ అయినా కానీ రేపు ఏవైతే పర్యవసనం ఉంటుందో దానికి తప్పకుండా మేము కూడా Nagarjuna పైన కేసు వేసి మేము కూడా ఆయన, ఎందుకంటే ఆనరబుల్ ఒక అంటే ఒక మినిస్టర్ గారి పైన, ఒక బీసీ మినిస్టర్ పైన వీళ్ళు అవాకు చవాకులు చేయకుంటూ అంటే అయిపోయింది. వాళ్ళు దానికి ముందు ఇప్పుడు ఇంత చేసిర్రు, ఇంతకుముందు నారా చంద్రబాబు నాయుడు వైఫ్ మీద ఇట్లా ట్రోల్ చేసిండ్రు, రకరకాల వ్యక్తుల మీద. మొన్న మొన్న Konda Surekha పైన ఒక దండ నూలు దండ వేస్తే అదేదో రంకు అని పెట్టి చెప్పిండ్రు, అది వాస్తవమా? దానిపైన ఎవరు స్పందించినప్పుడు, ఒక బీసీ మహిళా మంత్రి పైన స్పందించినప్పుడు ఇంత రాద్ధాంతం ఎందుకు చేస్తారో మాకు అర్థం అవ్వట్లేదు. సో లీగల్ సెల్ తరపున మేము ఖండిస్తున్నాము, తప్పకుండా వారిపైన కూడా మేము చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము.